Hi guys, welcome back to AREN GAMING channel. మనకైతే ఈ విధంగా మెయిల్లో అయితే మనకి ఇలా గ్రోజర్ స్కిన్స్ ఇంకా అవుట్ఫిట్స్ గట్రా ఇలాగైతే ఫ్రీగా రివార్డ్స్ అయితే ఇస్తున్నాడు అనమాట. సో అవి ఇవైతే కలెక్ట్ చేసుకోండి. మీ మెయిల్ ఓపెన్ చేసుకుంటే మీకైతే ఇలా అయితే వస్తాయి అనమాట. సో ఒకవేళ మీకు కానీ రాకపోయిందంటే మీరైతే లాగిన్ చేయలేనట్టు అనమాట. థర్టీ ఫస్ట్ నుంచి ఎవరైతే లాగిన్ చేసుకుంటారో డైలీ లాగిన్ చేస్తుంటారో వాళ్ళకైతే వస్తాయన్నమాట. సో మీరు మధ్యలో వన్ డే లాగిన్ చేయడం మానేసినా కానీ మీకైతే రివార్డ్స్ అయితే రావడం అయితే ఆగిపోతాయి అనమాట. సో సెవెన్ డేస్ లాగిన్ అయితే పెట్టారనమాట. వీళ్ళు స్ట్రీక్ అయితే మెయింటైన్ చేయాలి, సెవెన్ డేస్ కంటిన్యూగా అయితే లాగిన్ చేయాలి. సో అప్పుడైతే ఈ రివార్డ్స్ అయితే వస్తాయి. ఒకవేళ మీరు ఎవరన్నా లాగిన్ చేయకుండా ఉంటే లాగిన్ అయితే చేయండి. మీరు సింపుల్గా ఈ రివార్డ్స్ అయితే మెయిల్కి అయితే వస్తాయి, చెక్ చేసుకోండి, మీకైతే కలెక్ట్ చేసుకోండి అక్కడి నుంచి. ఇంకా ఈ రోజు అయితే నేను M four sixteen gun skin గురించి అయితే ఒక వీడియో అయితే పెట్టాను అనమాట. మనకి అల్టిమేట్ సెట్లో వచ్చే ప్రతి అప్గ్రేడబుల్ గన్ స్కిన్ అయితే మనం అయితే కొంచెం తక్కువ యూస్గా అయితే తీసుకోవచ్చు. సో ట్రిక్ అయితే వీడియో అయితే చెప్పాను. సో కింద లింక్స్ అయితే ఇచ్చేస్తాను డిస్క్రిప్షన్లో, అక్కడి నుంచి అయితే వీడియోని అయితే చెక్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియో అయితే షేర్ చేయండి.